నమస్తే అండి. ఈరోజు మా గార్డెన్లో ఉన్న నారింజ చెట్టు గురించి చెప్తాను. చూడండి, దీనికి ఎన్ని కాయలు ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా అయితే చాలా కాయలు ఉన్నాయి. ఇది 3 ఇయర్స్ మొక్క, చాలా బాగా కాస్తూ ఉంటుంది. ఒకవైపు ఇంతింత ఫ్రూట్స్ ఉన్నా కూడా మళ్ళీ ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్లవరింగ్ అంత ఎంత బాగుందో చూడండి. ఈ ఫ్లవరింగ్ మాత్రం భలే వాసన వస్తుంది, మంచి వాసన వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న నాకు తెలుస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. అసలు చూడండి ఎలాగుందో ఫ్లవరింగ్, ఫుల్లీ లోడెడ్ తోటి ఉంది చెట్టు మాత్రం మొత్తం కంప్లీట్. ఈ లోపల కాయలు కూడా ఇదిగోండి. ఇవన్నీ చూడండి. ఈ సైజు వచ్చినా కానీ పండవు, ఇంకా చాలా పెద్ద సైజు. ఈ సైజు కాయలు అవుతాయి కంప్లీట్గా. అయితే ఎప్పుడు నారింజ చెట్టు బాగా కాస్తూ ఉంటుంది. దీన్ని మనము చెట్టు తెచ్చుకునేటప్పుడే మనం అంటుకట్టిన చెట్టే తెచ్చుకోవాలి. అలా అయితేనే ఇది బాగా కాస్తుంది. అలాగే ఇలాగ పూత కానీ చిన్న పిందెలు కానీ ఉన్న చెట్టు అయితే మనకు గ్యారంటీ అన్నమాట, ఇది ఈ చెట్టు కాస్తుంది అనే నమ్మకం కలిగిద్ది. ఒక్కొక్కసారి మనకి సీడ్ ద్వారా వచ్చిన చెట్లు కూడా ఇస్తారు. అదొకటి జాగ్రత్తగా చూసుకొని మనం తెచ్చుకోవాలి. ఇలాగా పెద్ద పెద్ద చెట్లు తెచ్చుకోవాలనుకున్నప్పుడు మాత్రము చూడండి, నేను దీన్ని మడిలో పెట్టుకున్నాను. దీన్ని ఫస్ట్ అయితే సాయిల్, ఇసుక, కంపోస్టు ఈ మూడు వేసి నేను ఇది పెట్టాను. ఇప్పటికైతే 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది దీనికి. కానీ ఎంత బాగా ఫ్రూటింగ్ ఇస్తుంది అంటే సూపర్గా ఇస్తుంది ఇది. ఎప్పటికప్పుడు మనమైతే ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఇలా ఫ్రూట్స్ వచ్చినాయి, ఫ్రూటింగ్ తీసుకోగానే ప్రూన్ చేసేయాలి. ఈసారి చూడండి, అసలు నేను ఫ్రూట్ ఇంకా తీసుకోలేదు, మళ్ళీ ఫ్లవరింగ్ ఫుల్గా వచ్చేసేసింది. ఇలాంటప్పుడు మనం ఫ్లవరింగ్ రాని వైపు అయినా కానీ ప్రూన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్రూట్స్ కోయంగానే ప్రూన్ చేస్తేనే ఇది కొంచెం డార్మిటరీ పీరియడ్లోకి వెళ్తుంది. తర్వాత మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి మంచి ఫ్లవరింగ్ వస్తుంది. ఇదైతే ఫుల్ రిచ్ సి విటమిన్. మనం దీన్ని అయితే చక్కగా హ్యాపీగా రోజు ఒక కాయ తీసుకున్నామంటే ఆ రోజు సరిపడా సి విటమిన్ అయితే దొరికిద్ది. కానీ పండితే మాత్రం చాలా బాగుంటుంది, జ్యూసులకి బాగుంటుంది, మనం డైరెక్ట్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మంచి జ్యూస్ ఉంటుంది అనమాట దీంట్లో. మనం బత్తాకాయల్లాగా తొనలు వలిచేది లేదు, అంత ఫుల్ జ్యూస్ అనమాట. మనం తీస్తున్నా కూడా జ్యూస్ కారిపోయేటట్టు ఉంటుంది. అలాగా మనం దీనికి వాటర్ అయితే, వాటర్ విషయానికి వస్తే మాత్రం ఇలా ఫ్లవరింగ్ ఉన్నప్పుడు మాత్రం చాలా తక్కువ వాటర్ ఇవ్వాలి. లేకపోతే మనం వాటర్ ఎక్కువ ఇచ్చామంటే మాత్రం ఇది ఫ్లవర్ డ్రాప్ అయిపోతూ ఉంటుంది ఊరికే. మనం దీనికి కంపోస్ట్ విషయానికి వస్తే మాత్రం మనం ప్రూన్ చేసిన తర్వాత మనం ఏదైనా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, లేకపోతే మన కౌ మెన్యూర్ కానీ, మనకి ఏది అవైలబుల్ ఉంటే అది ఇవ్వాలి. అలాగే దాంతోపాటు కొంచెం మస్టర్డ్ కేక్ పౌడర్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అది ఇస్తేనే ఫ్లవరింగ్ మాత్రం బాగుంటుంది. ఈసారి ఈ చెట్టుకైతే మొత్తం ఫ్రూటింగ్ వచ్చింది కదా అనేసి నేను మస్టర్డ్ కేక్ అయితే ఏమి ఇవ్వలేదు. అయినా కానీ చూడండి ఎంత బాగా వచ్చిందో మళ్ళీ ఫ్లవరింగ్. దీన్ని బట్టి తెలిసింది ఏంటంటే అది పుయ్యాలనుకుంటే పోస్తుంది, వద్దనుకుంటే మానుకుంటుంది. మనం ఎంత ట్రై చేసినా కూడా అది రాదు. కాకపోతే ఈసారి మాత్రం నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇలాగా కాయలు అయితే ఇంత బాగున్నప్పుడే మళ్ళీ ఫ్లవరింగ్ రావటం అనేది ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇది చాలా బాగా వచ్చింది. ఇక దీనికి ఏదైనా పురుగులు, ఫంగస్ అలాంటిదంటే ఏముంటాయి, ఏముండవు. మ్యాక్సిమం అయితే దీనికైతే తక్కువ ఉంటాయి. కాకపోతే ఒక పురుగు వస్తుంది, గొంగళ పురుగు లాంటిది ఒక సన్నటి పురుగు ఉంటుంది. గొంగళ పురుగు లాగే పొడుగ్గా ఉంటుంది, పచ్చ పురుగు. అది మాత్రం ఇలాగ కొత్త చిగుళ్ళు అయితే తిని పడేస్తూ ఉంటుంది. అదొకటి మాత్రం చూసుకోవాలి. ఇక దానికి స్ప్రే అంటూ ఏం లేదు, మనకు కనిపించినప్పుడు తీసేసి అవతల బారేయటము, చంపేయటం అంతే. ఇక అంతకు మించి అయితే దీనికి చేయాల్సింది అయితే ఏం లేదు. ఆ పురుగుకి మనం గమనించుకుంటూ ఉండాలి. ఇంకా ముడత, ఆకు ముడత వస్తుంది చెట్టుకి. ఆకు ముడత వచ్చినప్పుడు కూడా అంతే, మ్యాక్సిమం దీనికైతే ఏం స్ప్రే అయితే చేయను. వేప నూనె ఒకటి స్ప్రే చేసుకోవటము, లేకపోతే అది కాదనుకుంటే ఇప్పుడు ఈ ఆకు ముడత అనేది ఇట్లా చివర్లలోనే వస్తుంది మ్యాక్సిమం. అప్పుడు వాటిని అక్కడ వరకు ప్రూన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇక అంతేను, అంతకు మించి అయితే దీనికి వేరే కేర్ అయితే ఏం లేదు. దీనికి సాయిల్ ఎప్పుడు ఫర్టైల్గా ఉండేటట్టు చూసుకుంటే కాయలు అయితే మంచి సైజు త్వరగా వస్తాయి. మనం వాటర్ అనేది చెప్పుకున్నాం కదా, ఇది ఇలాగా ఫ్లవరింగ్ ఉన్నప్పుడు మాత్రం వాటర్ తక్కువ ఇచ్చుకోవాలి. పిందెలు చిన్న పిందెలు అయినప్పుడు కూడా వాటర్ తక్కువే ఇచ్చుకోవాలి. అంటే 2 డేస్కి ఒకసారి. దీనికైతే మ్యాక్సిమం వీక్లీ 2 టైమ్స్ ఇస్తే చాలు, అంతే. అంతకు మించి అయితే ఎక్కువ అవసరం లేదు. మంచి సమ్మర్ టైంలో కూడా 2 టైమ్స్ మంచిగా పెడితే చాలు, ఇక అంతకన్నా ఎక్కువ పెట్టొద్దు. అలా అయితేనే మనకి ఈ ఫ్లవరింగ్ అయినా పింద అయినాకైనా కూడా మంచిగా నిలబడిద్ది. పింద కొంచెం ఈ సైజు వచ్చిన తర్వాత వాటర్ మంచిగానే ఇచ్చుకోవచ్చు. ఒక 3 టైమ్స్ అలా ఇస్తే కాయ సైజు బాగా పెరిగిద్ది. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా మనం చక్కగా పల్లి చెక్క, మళ్ళీ నువ్వుల చెక్క, మన ఆవు చెక్క ఇలాంటివన్నీ కలిపి మంచి ఫర్టిలైజర్ చేసి ఇవ్వచ్చు. మళ్ళీ నేను ఎగ్ ఆయిల్ కూడా ఇవ్వచ్చు, స్ప్రే చేయవచ్చు. ఇలా చేసినట్టయితే మాత్రం చెట్టు బాగుంటుంది. దీనికి 15 రోజులకి 15 రోజులు కంపల్సరీ ఫుడ్ అనే లిమిట్ లేదు. దీనికి 1 మంత్కి ఒకసారి ఇస్తే చాలు. దానికి 1 మంత్కి ఒకసారి ఇస్తే చాలు, బాగా చెట్టు బాగా ఎదిగిద్ది, మంచిగా పూస్తుంది. ఇంకొక చెట్టు చూపిస్తాను నేను.
చూడండి, ఈ బత్తాయి చెట్టు కూడా నేను అలాగే ప్రూన్ చేశాను. ప్రూన్ చేసిన తర్వాత చూడండి ఫ్లవరింగ్ ఎంత బాగా వస్తుందో. ఇలాగా ప్రతి దగ్గర ఫ్లవరింగ్ వస్తుంది, ప్రతి చిగురు దగ్గర ఫ్లవరింగ్ వస్తుంది. దీనికైతే నేను ఏమి ఇచ్చాను, ఓన్లీ కౌ మెన్యూర్ ఇచ్చాను, ఆవు పిండి ఇచ్చా, అంతే. ఒక 2 స్పూన్లు ఆవు పిండి కౌ మెన్యూర్ కలిపి వేసాను, అంతే. చూడండి చెట్టు అంతా చక్కగా బుషీగా అంతా ఫ్లవరింగే వస్తుంది ప్రతి చెట్టు కొమ్మ. చూసారుగా, అలాగా మనం ప్రూన్ చేసి మంచి ఎరువులు ఇస్తే చాలు, ఇది మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే దీనికి ఒకసారి కాయలు కాసిన తర్వాత డార్మెటరీ పీరియడ్ ఉంటుంది, అప్పుడు మాత్రం ఓ 15 డేస్ 1 మంత్ మాత్రం రెస్ట్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత మనం చక్కగా ప్రూన్ చేసిన అప్పుడు కొత్త చిగుళ్ళు వస్తాయి, కొత్త చిగుళ్ళు వచ్చి బాగా పెరుగుదల అయితే బాగుంటుంది. దీనికైతే ఒక రైతు సలహా అయితే నేను విన్నాను. అతను ఒక లిక్విడ్ fertilizer అయితే దీనికి ఇస్తాడంట, అది నేను మీకు చేసి చూపిస్తాను. ఇలాగా 2 గుప్పెళ్ళు కౌ మెన్యూర్ తీసుకున్నాను. దీంట్లోకి అలోవెరాని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి దీంట్లో వెయ్యాలి. ఇలాగ వేసి దీన్ని బాగా దీంట్లో వేసి పిసకాలి. ఇలాగ బాగా దీంట్లో వేసి ఇలాగా బాగా పిసకాలి. ఇలాగా పిసికి ఒక 3 రోజులు అయితే పక్కన పెట్టి ఫర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు అవసరమైతే ఇప్పుడు ఈ మెన్యూర్కి ఇంకొక పీస్ అయినా కానీ కట్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఇది బాగా తడి పొడిగా కలిసింది. ఇంకొకటి కూడా వేసి బాగా మిక్స్ చేస్తే కొంచెం మెత్తగా వస్తుంది. అలాగొచ్చిన తర్వాత దీన్ని ఒక 3 డేస్ అయితే ఫర్మెంట్ చేసుకొని తర్వాత నేను చూపిస్తానండి. ఇదైతే బాగా కిందకుంది, అందుకని దాన్ని తవ్వటం కష్టం. ఇప్పుడు ఈ చెట్లు చూపిస్తాను నేను మీకు. ఇలాగా ఫర్మెంట్ చేసుకోవాలి. దీన్ని అయితే ఫర్మెంట్ చేయాలి, 3 రోజులు మాగనివ్వాలి. అలా మాగిన తర్వాత ఇలాగ చెట్టుకు కొంచెం దూరంలో ఇలా కొంచెం అలా వేసి పెట్టేసేయాలి. మళ్ళీ ఇలాగ అట్లా 4 వైపులు ఇలాగా ఇలా ఇలా వేసి పెట్టేసేయాలి.
ఇలాగేసి పెట్టేసేసి అది 3 డేస్ తర్వాత అలాగ పెట్టేసిన తర్వాత వాటరింగ్ ఇవ్వాలి. వాటరింగ్ చేస్తే కూడా ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుందంట. తర్వాత ఫ్లవర్ కూడా డ్రాప్ అవ్వకుండా ఉంటుందంట. ఒకవేళ మీరు కూడా ఇలా ఈ విధానం చేయాలనుకుంటే చేసుకోండి. నేనైతే ఎప్పుడూ ఈ ప్రయత్నం అయితే చేయలేదు. ఓన్లీ ఆవపిండే ఇచ్చేదాన్ని. ఆవపిండి ఇస్తేనే నాకైతే మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది చక్కగా. ఎవరి దగ్గరైనా ఆవపిండి లేకపోయినట్టయితే మాత్రం ఇది ఒకసారి ట్రై చేయండి. మనం కౌ మెన్యూర్లోనే తయారు చేయాలని అవసరం లేదు. వర్మి కంపోస్ట్ ఉన్నా సరే, లేకపోతే కిచెన్ వేస్ట్ ఉన్నా సరే, మన దగ్గర ఏ మెన్యూర్ అయితే అవైలబుల్ ఉందో దాంట్లో మనం ఇలాగా అలోవెరాని కొంచెం ఇట్లా పీసెస్ కట్ చేసి మిక్స్ చేసి 3 డేస్ పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసేసి తర్వాత ఇలా చెట్టుకి 4 వైపులా ఇచ్చినట్టయితే చాలా బాగా ఫ్లవరింగ్ వస్తుందంట. కాయ సైజు కూడా బాగా వస్తుందంట. అలా అని అయితే నాకు ఆ రైతు దగ్గర తెలిసింది. ఒకవేళ మీరు అలా చేయాలనుకుంటే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను ఇచ్చిన టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.